ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ కొనసాగుతోంది. పోలింగ్ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ ఎన్నికల్లో మొత్తంగా పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది ఓటర్స్ తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఉమ్మడి జిల్లాలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. పోలింగ్ ముగిశాక కాకినాడ జేఎన్టీయూ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో స్ట్రాంగ్ రూమ్కు బ్యాలెట్ బాక్సులు తరలిస్తారు అధికారులు. ఈ నెల తొమ్మిదిన కాకినాడ జేఎన్టీయూలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. గంధం నారాయణరావు, బొర్రా గోపిమూర్తి, కవల నాగేశ్వరరావు, పుటుకు దీపక్, నామన వెంకటలక్ష్మి ఎన్నికల బరిలో ఉన్నారు. అటు అల్లూరి జిల్లా రంపచోడవరంలో టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు ఓటింగ్ ప్రక్రియ మొదలైంది. ఎన్నికల కేంద్రాన్ని రంపచోడవరం సబ్ కలెక్టర్ అధికారిని కల్పశ్రీ పరిశీలించారు. ఉదయం నుంచి ఉపాధ్యాయులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఆరు వందల ముప్పై ఏడు మంది ఓటర్స్ తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం ఎనిమిది గంటలు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ప్రస్తుత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి జాయిన్ అవుతున్నారు. శ్రీరామూర్తి, ఇప్పటివరకు ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్తున్నారు అధికారులు?
సతీష్, ఏదైతే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఆ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి కంటిన్యూ అవుతుంది. ప్రతి చోట కూడా పోలీసు బందోబస్తు చాలా పకడ్బందీగా ఏర్పాటు చేశారు. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. అయితే ప్రధానంగా ఐదుగురు అభ్యర్థులు ఇక్కడ పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. ఈ ఐదుగురు అభ్యర్థుల్లో కూడా ప్రధాన పోటీ ఇక్కడ యూటీఎఫ్ అలాగే స్వతంత్ర అభ్యర్థి మధ్య జరుగుతున్నట్టుగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఇక్కడ ఈ అభ్య పోటీ పడుతున్న అభ్యర్థుల్లో యూటీఎఫ్ తరపు నుంచి బొర్రా గోపిమూర్తి, అలాగే గంధం స్వతంత్ర అభ్యర్థులుగా గంధం నారాయణరావు, కవల నాగేశ్వరరావు, అలాగే పులుగు దీపక్, నామన వెంకటలక్ష్మిలు పోటీ పడుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసినట్లయితే గత ఆరు నెలల క్రితం ఇక్కడ షేక్ బాబ్జీ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ చనిపోవడంతో రోడ్డు ప్రమాదంలో ఈ ఉప ఎన్నిక సంభవించింది. ఈ ఉప ఎన్నిక ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇది ఇంకో రెండు సంవత్సరాలకి గడువు ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉప ఎన్నికలో జరుగుతున్న పోలింగ్కి మొత్తం టోటల్గా ప పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్ల వరకు టీచర్ ఓట్లు ఉన్నారు. ఇది ఉభయ గోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తానికి కలిపి ఈ ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మండలానికి ఒక చోట ఈ పోలింగ్ బూత్ను ఏర్పాటు చేశారు. ఒక పోలింగ్ బూత్లో దాదాపుగా అరవై నుంచి మొదలై ఏడు వందల చిల్లర వరకు కూడా ఓటర్లు ఉన్న పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఇందులో చూసినట్టయితే కాకినాడలో, అదే రాజమండ్రిలో చూసినట్టయితే ఇక్కడ హుకుంపేట, రాజమండ్రి రూరల్ హుకుంపేటలో ఆరు వందల ముప్పై ఏడు ఓట్లతోటి పెద్ద బూత్గా ఇక్కడ ఉంది. అలాగే అర్బన్లో చూసినట్లయితే ఏడు వందల ముప్పై ఏడు ఓట్లకి రెండు పోలింగ్ బూత్లు ఎంఆర్ఓ కాలనీలో ఏర్పాటు చేశారు. మొత్తం పోలీసు బందోబస్తు కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఆ మొత్తం టోటల్గా చూసినట్లయితే సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ పోలింగ్ జరగనుంది. ఎవరైతే టీచర్స్ ఉన్నారో, ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఓటు వేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం కూడా అనుమతినిచ్చింది. ఈ మొత్తం చూసినట్లయితే ప్రైవేటు అంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు టీచర్స్ కలిపి మొత్తం ఈ పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు వేయడం కోసం మొత్తం నూట పదహారు పోలింగ్ కేంద్రాలు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర వద్ద కూడా ఎవరైతే ఓటర్లని ఓటర్లకి స్లిప్లు ఇచ్చేందుకు ప్రధాన అభ్యర్థులు గోపిమూర్తి, గంధం నారాయణ నారాయణరావు అనుచరులు ప్రత్యేక ఏజెంట్లుగా టెంట్లు వేసుకుని వచ్చిన టీచర్లకి స్లిప్లు ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరోవైపు చూసినట్లయితే ఎవరు వచ్చినా సరే గేట్ ముందే ఇక్కడ సెల్ ఫోన్లు కానీ ఇతర వారి దగ్గర ఉన్న వస్తువులు పెట్టి ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డు చూపించిన తర్వాతే టీచర్లు అందులో ఇది పెట్టిన తర్వాతే అధికారులు లోపలికి అనుమతిస్తున్నారు. ఈ విధంగా చూసినట్లయితే ఉభయ గోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు ప్రశాంత ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఓట్లు పోలైనట్లుగా సమాచారం వస్తుంది. ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో దాదాపుగా ఒకటి ఇరవై నుంచి వంద వరకు ఓట్లు ఇప్పటి వరకు నమోదైనవి రెండు గంటల్లోని. అయితే ఇది మధ్యాహ్నానికి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయ్యే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు అధికారులు వస్తున్న పోలింగ్ సరళిని బట్టి తెలు చెప్తున్నారు. ఏదైనా మొత్తం ప్రశాంతంగా సజావుగా ఈ పోలింగ్ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. Satish.
Right, thank you Sriramamurthy.